వేదిక మీద ఉన్న పెద్దలు, గౌరవ ఉప ముఖ్యమంత్రి శ్రీ భట్టి విక్రమార్క గారికి, గౌరవ సోదరుడు అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి, ప్రభుత్వ సలహాదారుడు హర్కార వేణుగోపాల్ గారికి, గౌరవ శాసనసభ్యులు మాజీ మంత్రి వినోద్ గారికి, గౌరవ శాసనసభ్యులు సహచర సోదరుడు మక్కాన్ సింగ్ గారికి, అదేవిధంగా గండ్ర సత్యనారాయణ గారికి, ఎనర్జీ సెక్రటరీ నవీన్ మిట్టల్ గారికి, సింగరేణి ఎండి బలరాం గారికి, ట్రేడ్ యూనియన్ నాయకుడు జనక్ ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్న అధికారులకు, ఇక్కడ చేసినటువంటి సివిల్ సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థులకు సివిల్ కోచింగ్ తీసుకుంటూ ఈరోజు తెలంగాణ ప్రభుత్వంతో ప్రోత్సాహకంగా సహకారం తీసుకుంటున్న అందరూ కూడా నా హృదయపూర్వకంగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా ఈరోజు తెలంగాణ ప్రభుత్వ ఆకాంక్ష రెండు తెలుగు రాష్ట్రాల నుంచి, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది సివిల్ సర్వీసెస్కు సంబంధించి శిక్షణ పొందేటువంటి విద్యార్థులంతా ఈ దేశ అత్యున్నతమైనటువంటి యొక్క స్థానాన్ని అధిరోహించడానికి మీకు ప్రభుత్వం తరఫున కూడా అండగా ఉండాలి అనే ఒక ఆలోచనతోటి ఈ కార్యక్రమం తీసుకుంటున్నాం. మీరు కష్టపడుతున్నటువంటి దాంట్లో ఇది పాత్ర చాలా చిన్నదే కావచ్చు, కానీ ఒక సంతృప్తికరంగా ఒక ఒక ప్రోత్సాహాన్ని ఇచ్చేటువంటి సందర్భంలో మనం మన మీద బాధ్యతను ఎస్ ప్రభుత్వం కూడా మాకు సహకారం చేస్తూ ఉంది, దీన్ని అచీవ్మెంట్ చేయాలి అని ఎక్కువగా శ్రమపడడానికి అవకాశం ఉంటుంది అనుకునేటువంటి ఆలోచనతో ఉన్నాం ఈరోజు. తప్పకుండా తెలంగాణ గౌరవాన్ని దేశ స్థాయిలో ఇమింప చేయడానికి మిమ్మల్ని కన్న కన్న తల్లిదండ్రులకు ఆ ఒక గౌరవాన్ని పెంపొందించే దిశగా మీరు ఏ గ్రామంలో, ఏ మండలంలో, ఏ జిల్లా నుంచి పుట్టొచ్చినారో ఆ ప్రాంతానికి పేరు తెచ్చే విధంగా ఈరోజు చూస్తూ ఉంటాం. ఎవరైనా ఏదైనా ఉన్నత స్థానానికి వెళ్తే అక్కడ ఉండబడేటువంటి ఆ జన్మనిచ్చిన గడ్డ కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, మన ప్రాంత స్నేహితులు కావచ్చు, ఎంత ఆనందపడతారో బంధుమిత్రులంతా కూడా మనం గమనిస్తూ ఉన్నాం చాలా సంఘటనల్లో. అటువంటి స్థానం లోపల మీరు కూడా ఉండాలి. అందుకు సంబంధించి మేమేం చేయగలుగుతామనే ఆలోచనతో పెద్ద మనసుతోటి మరి గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు సంబంధిత శాఖ ఈరోజు సింగరేణి, అదేవిధంగా బొగ్గు ఎనర్జీకి సంబంధించిన మంత్రిగా ఎండి బలరాం గారితో, ఇతర గతంలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీస్ కానీ ఇప్పుడు ఉన్న నవీన్ మిట్టల్ గారు అందరూ కూడా ఒక సానుకూలంగా విద్య లేదా ఉపాధి అవకాశాల్లో ఈ ప్రభుత్వం అందరికంటే ముందుంటుంది ప్రోత్సహించే అంశంలో అనేటువంటి ఆలోచనతోటి ఈ కార్యక్రమం తీసుకుంటున్న సందర్భంగా మీ అందరికీ శుభం జరగాలి. తప్పకుండా మీరు ఆకాంక్షిస్తున్న గోల్ను సాధించాలి. ఆ సాధించే దానిలో మీ అందరికీ.